బడ్జెట్ అంటే more than the more than the scale of a hero's market మీరు పెట్టినట్టుగా ఆ, చాలా చోట్ల వింటున్నాను సినిమా ఇండస్ట్రీలో నేను. దాన్ని దాని పట్ల మీరు ఎందుకు అంత అట్రాక్ట్ అయ్యారు? And as a producer business కదా ఇది, మీరు పెట్టిన డబ్బులన్నీ రావాలిగా, లేకపోతే మళ్ళీ ఆ చెడ్డ పేరు కూడా మా కిరణ్కే వస్తుంది.
అవునండి. ఆ, మంచి ప్రశ్న అడిగారు నువ్వు. ఇప్పుడు సినిమా లిమిటేషన్ ఏం లేదండి, సినిమా నిర్మాతకి లిమిటేషన్ ఏం లేదు. కథ ఇప్పుడు హీరో, చిన్న హీరో, పెద్ద హీరో, మన కథ తీసి విధానం బట్టి సినిమా ఆడుతుందండి. ఇప్పుడు ఈ మధ్య రిలీజ్ అవుతున్నాయి చూస్తున్నాం కదండి. నాకు కథ బాగా నచ్చిందండి. నాకు ఎలాగా ధైర్యం, నేను ఇచ్చేది ఒకటే ధైర్యం ఒకటి ఇస్తాను వాళ్ళకి, మిగతా పని అంతా వాళ్ళే చేసుకున్నారు. అది డబ్బులు కూడా వస్తాయండి, కాన్ఫిడెంట్గా చెప్తున్నాను.
ధైర్యంతో పాటు డబ్బులు కూడా ఇవ్వాలి కదా సార్.
ఈ సినిమా ఎందుకంటే కిరణ్ గారు గట్టిగా చెప్పలేకపోతున్నారు, అంటే ఆయన సినిమాకి ఆయన ఏం చెప్పలేకపోతున్నారు, నేను డబ్బులు పెట్టి నేను చెప్పలేకపోతున్నాను. కానీ మీరు అడిగిన ప్రశ్నకి నేను చెప్తున్నాను, ఖచ్చితంగా ఈ సినిమా విజయం సాధించదు. ఇలాంటి సినిమా తీసేది కిరణ్ అసలు కా గురించే మాట్లాడుకుంటారు, కిరణ్ అంటే కా గురించే మాట్లాడుకుంటారు, అలాగ ఉంటుందండి సినిమా. నేను ఈరోజు మీకు ప్రామిస్ చేస్తున్నాను, ఇప్పుడు దాకా నేను చెప్పకూడదు అనుకోండి, మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను, గ్యారంటీ సార్, షూర్.
అంటే కా అంటే కమర్షియల్ సక్సెస్.
అది కూడా అవుద్దండి, కమర్షియల్ పేరు వస్తే డబ్బు వస్తుంది, రెండు ఒకసారి వస్తాయి అంతే.
Okay, wish you all the best అండి, whole the team,
Thank you sir, thank you, thank you.
Kiran గారు, Kiran గారు ఇక్కడ.
all the success.
సార్.
సార్, ఆ, ఇందాక కెరీర్ అప్ అండ్ డౌన్స్ ఉందని చెప్తున్నారు. ఈ టైంలో వాళ్ళిద్దరిని ఎలా నమ్మారు? ఎందుకంటే గతంలో కూడా వాళ్ళు సినిమాలు చేసింది, యాడ్ ఫిల్మ్ చేశారు వాళ్ళిద్దరు. ఎలా నమ్మగలిగారు? ఎందుకంటే కొంతమంది యంగ్స్టర్స్, అంతా యంగ్స్టర్స్ టీము, వాళ్ళ కథ బాగా చెప్తారు, ఎగ్జిక్యూషన్ అనేది చిన్న ప్రాబ్లం వస్తూ ఉంటుంది. మీకు దాని మీద అవగాహన ఉంటుంది. ఎలా ఎలా నమ్మగలిగారు వాళ్ళని?
లేదు సార్. అంటే కథ చెప్పగానే ఫస్ట్ వాళ్ళు నేను ఆహ్, ఫస్ట్ వాళ్ళతో ఫస్ట్ మీటింగ్ కథ అయిపోయిన తర్వాత ఓ మళ్ళీ ఒక టూ డేస్ డిస్కస్ చేసిందే ఓన్లీ అబౌట్ మేకింగ్ సార్. వాళ్ళు ప్రజెంటేషన్ ఎలా చేద్దాం అనుకుంటున్నారు సినిమా అన్న దాని మీద కూర్చున్నాయి. వాళ్ళు మోర్ దెన్ నా కథ చెప్పిన దానికన్నా ఆహ్, స్క్రీన్ మీద దీన్ని ఎలా చేద్దాం, ఈవెన్ సీన్ ప్లానింగ్ కానీ, స్టేజింగ్ కానీ, లేకపోతే ఈవెన్ సౌండ్ పరంగా they have very good knowledge. And Sandeep బ్రోకి has very good knowledge and V F X ఇదంతా. ఎందుకంటే ఈ సినిమాలో కంప్లీట్లీ సీజీ వర్క్ ఎక్కువ ఉంటుంది sir. More than forty minutes పైన సీజీ ఉంది సార్ ఈ సినిమాలో. Uh, అవన్నీ వాళ్ళకి అవగాహన ఉంది. ఇవన్నీ డిస్కస్ చేసిన తర్వాతే నేను హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెంట్గా, యాజ్ I told, ఈ సినిమాకి మేము pre production more than eight months చేసాం సార్. మొత్తం యాజ్ ఎ టీమ్ మేము అందరం కాన్ఫిడెంట్గా ఉన్న తర్వాత సెట్స్ పైకి వెళ్ళాం సార్. Thank you.
Kiran గారు, అయితే ఈ మూవీకి నిజంగానే ఇద్దరు డైరెక్టర్లు అవసరం అంటారా?
ఖచ్చితంగా. అంటే అది నేను చెప్పకూడదు, అన్నా తమ్ముళ్ళు ఇద్దరు. బట్ <clears throat> వాళ్ళిద్దరి ఒకటి ని- మనము చాలామంది బయట చూస్తుంటామండి. మాకు ఆ క్వశ్చన్ ఉండేది, యాజ్ ఏ ముందు సినిమా తీద్దామన్నప్పుడు అన్నా తమ్ముళ్ళు కదా, ఎక్కడన్నా ఏదైనా చిన్న డిఫరెన్సెస్ వస్తాయా లేకపోతే ఏంటి అని చెప్పి. టిల్ డేట్ అండి, they are like been ఒక్కొరు ఒక వర్క్ని స్ప్లిట్ చేసుకుంటారు. చాలా అంటే చాలా జోవియల్గా మేమందరం స్టేజ్ పైన ఇంత నవ్వుతున్నాము అంటే because of them. ఏ రోజే కానీ మాకు ఆ చిన్న డిఫరెన్స్ కానీ, వాళ్ళిద్దరూ ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళేప్పుడు కారులో ఎంత తిట్టుకుంటారో కొట్టుకుంటారో నాకు తెలియదు కానీ, బట్ మేము ఉన్నప్పుడు కానీ సెట్లో కానీ they have very good clarity, ఏం తీయాలి ఎలా తీయాలి అని. అండ్ I'm very very అండి, I promise you, నేను ఇప్పటిదాకా నేను కొత్త డైరెక్టర్స్తోనే చేశాను. I'm very happy, my directors are doing now great. ఒక ఒక డైరెక్టర్ is doing Vijay అన్నతో చేస్తున్నాడు, అండ్ ఇంకొక director is doing with big project. So I'm very happy and I promise you, ఈ సినిమా తర్వాత మ్, వీళ్ళు చాలా పెద్ద స్థాయికి వెళ్తారండి. I'm sure.
So అంటే క్యారెక్టర్ పరంగా చూస్తే మూవీలో పోస్ట్ మ్యాన్గా చేస్తున్నారు. సో రియల్ లైఫ్లో మీ చిన్నప్పుడు కానీ, అంటే స్కూల్ ఎడ్యుకేషన్లో అప్పటికి ఫోన్స్ లేవు నాకు తెలిసి. సో మీ స్కూలింగ్ టైంలో సో ఎవరికైనా లెటర్స్ రాసారా? ఎవరి లెటర్స్ అన్నా ఓపెన్ చేసి చూసారా?
<laughs> స్కూలింగే కదండి నాకు మాకు నాకు తెలిసి కాలేజ్ వరకు మాకు ఫోన్ లేదు, ఊర్లోనే కదా మొత్తం అంతా అది. లెటర్స్ అప్పుడు రాసేవాళ్ళమండి. ఆ, ఎప్పుడన్నా న్యూ ఇయర్ అది వచ్చినప్పుడు ఆ, మా అన్నకో లేకపోతే అప్పుడు ఎక్కడన్నా ఉన్నప్పుడు అది అది వచ్చేటివి కదా లెటర్స్ చిన్నవి, దాని మీద అప్పుడు రాసేవాళ్ళం అంతా. హీరో ఫోటోలు అది ఇది అందరి ఉండేటి, న్యూ ఇయర్కి అది విషెస్ రాసేటి, అప్పుడు అలా రాసాం. కానీ ఆ, అంతే అండి, అవి రాసాం.
రొమాంటిక్ లెటర్స్ ఏం రాయలేదా?
ఆ జీవితంలో అంత అదృష్టం లేదు, అంత ఆ- అంటే అప్పుడు అంత ఆప్షన్ దొరకలేదండి అంత.
ఉమ్? అయితే టీజర్లో ఒక డైలాగ్ ఉంది కదా, నాకు తెలిసిన నేను మంచి, నాకు తెలియని నేను అని వదిలేశారు. మీ రియల్ లైఫ్లో ఈ లైన్ తీసుకుంటే ఏంటి మీరు?
అంటే నాకు తెలియని నేనా అండి? ఏమండి, సారీ తెలీదు.
అంటే ఇందాక స్టేజ్ మీద మాట్లాడుతూ స్ట్రైట్ ఫార్వర్డ్ అన్నారు, అది కాకుండా.
అంటే ఏమండి నాకు తెలియని నేను అంటే I think all మంచి అనుకుంటున్నాను.
Okay.
Thank you.
Kiran గారు, So నాకు కా టీజర్ చూసిన తర్వాత ఇద్దరు గుర్తొచ్చారు.
Hi bro. Hi.
ఒకళ్ళు కళ్యాణ్ గారు, ఇంకొకటి చిరంజీవి గారు. ఎందుక ఎందుకంటే కా టైటిల్ ప్రజెంటేషన్ కానీ ఆ ఫాంట్ కానీ ఓజీలా అనిపించింది నాకు. అండ్ ఇంకోటి టీజర్ లాస్ట్ షాట్లో మీరు ఆ సైకిల్ సంథింగ్ ఏదో హ్యాండిల్ పట్టుకుని ఉన్నారు కదా, అండ్ మాకు ఓల్డ్ సినిమాలో చిరంజీవి గారు గుర్తొచ్చారు, అంటే ఆలయ శిఖరం ఆ టైప్లో ఆయన లుక్ కానీ హెయిర్ స్టైల్ కానీ. సో ఏంటి ఈ రెండు రిఫరెన్స్లు ఏమన్నా తీసుకున్నారా మీరు? ఇలా ఉండాలి బాడీ లాంగ్వేజ్ కానీ లేకపోతే కాస్ట్యూమ్ కానీ హెయిర్ స్టైల్ ఇవన్నీ కూడా అలా ఏమైనా ప్లాన్ చేశారా?
మేము సెట్లో ఫస్ట్ డేనే అందరము అది అనిపించింది ఆ వైబ్. ఒక పాతకాలం సినిమాల్లో పున్నమి నాగు ఆ సినిమాలో చిరంజీవి గారు ఉంటారు కదా, తెలియకుండానే అరే ఆ, ఎక్కడో కొన్ని పడుతుంది అంటే కైండ్ ఆఫ్ లుక్ పరంగా హెయిర్ ఇదంతా అనిపించింది. బట్ ముందు కాన్షియస్గా ఇలా ఉండాలన్నది అయితే తీసుకోలేదు. వన్స్ అది డిజైనింగ్ అయిపోయి సెట్స్లోకి వచ్చిన తర్వాత అలా అది అయింది. బట్ టైటిల్ పరంగా పవన్ కళ్యాణ్ గారు ఓజీ అంటే ఆ, అంటే అది కూడా అనుకోని అయితే లేదండి. సింగిల్ లెటర్ది కదా, ఎలా రిప్రజెంట్ చేద్దాం అన్నప్పుడు ఆ, అన్ని లాంగ్వేజ్లో ఒక సింగిల్ వర్డ్తోనే వెళ్దామని డిసైడ్ అయ్యాం. అలా అది అలా కుదిరిందండి, నాట్ ఇంటెన్షనల్గా అయితే కాదు.
ఇద్దరు ఇద్దరు డైరెక్టర్లు ఉన్నారు కదా, అసలు ఈ కథ మూల కథ ఐడియా ఎవరికి వచ్చింది మీ ఇద్దరు ఇట్లా?
అవును సార్. సుజిత్ సార్.
తర్వాత వచ్చిన తర్వాత మీ ప్రాసెస్ ఏంది?
అంటే ఏ ఐడియా వచ్చినా కూడా ఫస్ట్ డిస్కస్ చేసుకుంటాం సార్. సో ఎనీ కథ కూడా ఏంటంటే డిస్కషన్ నుంచే స్టార్ట్ అవుతుంది. సో బేస్ ఐడియా అయితే సుజిత్కి స్టార్ట్ అయింది సార్. అక్కడి నుంచి డిస్కస్ చేసుకొని దాన్ని బెటర్మెంట్ చేసుకొని ఏది దాంట్లో ఏం యాడ్ చేస్తే బాగుంటుందని చెప్పి కలిసి కూర్చొని చేసుకుని కదా సార్.
రైట్. కిరణ్ గారు, happy birthday.
Sir sir thank you sir.
జనరల్గా తెలుగు సినిమా హీరోలు అందరూ పాన్ ఇండియా సినిమాలు చేద్దాం అనుకుంటున్నారు. చిన్నోళ్ళు, పెద్దోళ్ళు, పెద్ద పవన్ కళ్యాణ్ లాంటి హీరోలు పాన్ ఇండియా సినిమాలు చేయలేకపోతున్నారు. కానీ మీరే చెప్తున్నారు నా కెరీర్ ఇంకా తెలుగులోనే ఉంది, సరిగ్గా సినిమాలు ఆడట్లేదని. ఈ టైంలో పాన్ ఇండియా సినిమా చేయడం ఎంతవరకు కరెక్ట్ అనుకుంటున్నారు?
సార్ ఫస్ట్లీ పవన్ కళ్యాణ్ గారు చేయాలనుకుంటే తప్పకుండా చేయగలరు సార్. మేబీ ఆయన ఇంట్రెస్ట్ అది తెలియదు కానీ ఆ, నేను సార్ సెకండ్ క్వశ్చన్ మర్చిపోయాను సార్. నేను
అంటే పవన్ కళ్యాణ్ లాంటి హీరోలు కూడా పాన్ ఇండియా సినిమాలు చేయట్లేదు, కానీ మీ స్థాయిలో ఉన్నటువంటి హీరోలు మీరు ఇప్పుడు పాన్ ఇండియా సినిమా చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అది? అంటే మీకు మీ కెరీర్ పరంగా కూడా మీకు మీకు తెలుగులోనే పెద్ద సక్సెస్ లేవని మీరే చెప్తున్నారు.
అంటే లేదు సార్, స్థా సార్ నేను ఎంత ఆ, లేదు సార్, నేను ఇప్పుడు అదే అన్-
అట్లాంటి టైంలో మీరు పాన్ ఇండియా సినిమా ఎంచుకోవడం అనేది ఎంతవరకు కరెక్ట్ మీ కెరీర్కి?
సార్ నేను అదే అంటున్నాను సార్. ఇప్పుడు స్థాయి అంటే కంటెంటే సార్. ఏదైనా స్థాయి అన్న కంటెంట్. మన మలయాళం నుంచి వచ్చిన మంజుమల బాయ్స్ మన అందరం పెద్ద హిట్ చేసాం. యాక్టర్ పేరు ఎవరికైనా తెలుసా సార్? కాంతారా నుంచి వచ్చిన థింగ్ అప్పుడు తన మనకైతే ముందులేదు సార్. ఇక్కడ కంటెంటే సార్. ఆ, ఇక్కడ నా స్థాయి పెద్దదా చిన్నదా అన్నది సెకండ్ థింగ్. మనం ఆ సినిమాలో ఇచ్చే కంటెంట్కి స్థాయి ఉందా లేదా అన్నదే మ్యాటర్ సార్. కంటెంట్ ఉంటే మీరందరూ ఖచ్చితంగా ఎక్కడికో తీసుకెళ్తారు. ఈ కా అనే సినిమాలో కంటెంట్ ఉందని అయితే నేను నమ్ముతున్నాను. అందుకే అదర్ లాంగ్వేజ్కి వెళ్దాం అనుకుంటున్నాను sir, nothing else.
Thank you.
Maybe నేను నా నెక్స్ట్ సినిమా ఈ ఇక్కడ వరకే పరిమితం అన్నది ఇక్కడే తీస్తాను సార్. ఊరికే ఏదో పెట్టాలని పాన్ ఇండియాలో అయితే చేయను సార్. Thank you అండి.
so బేసికల్గా అంటే లైక్ లైఫ్ లైఫ్లోకి ఒక పార్ట్నర్ వచ్చిన తర్వాత మన ఇండస్ట్రీలో ఏంటంటే చాలా వరకు లక్ మీద ఎక్కువగా డిపెండ్ అవుతూ ఉంటారు. సో రహస్య గారు ఈ లక్ విషయంలో ఎంతవరకు కలిసి వచ్చారు, మీ ఒపీనియన్ ఏంటి? And one more question, so కా అన్న స్టోరీ సెలెక్షన్స్లో ఆవిడ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువగా ఉందని వినిపిస్తుంది. సో ఏమైనా సజెషన్స్ ఏమైనా తీసుకున్నారా?
ఆ, ఖచ్చితంగా అండి. తను ఉండడం వల్ల ఎప్పుడూ లక్కే. ఫ్రమ్ రాజావారు రాణి గారు, she's always been with me, కంటిన్యూస్గా సపోర్ట్ చేస్తున్నారు. ఆ, కా సినిమా ఇక నుంచి అదే ఒకటి రెండు అది అయిన తర్వాత నాకన్నా ముఖ్యంగా తను కథలు వింటుంది, కూర్చుంటుంది. కొంచెం టీం అందరం కూర్చొని డిసైడ్ అయ్యేదే వెళ్తున్నాం. ఆ, కా అనే సినిమాలో తన పాత్ర చాలా ఎక్కువ ఉందండి. దగ్గరుండి అన్నీ చూసుకుని తను.
ఓకే, మళ్ళీ రాజా గారు రాణి గారిని కలిసి ఆన్ స్క్రీన్ మేము చూడగలమా? మళ్ళీ నెక్స్ట్ ప్రాజెక్ట్ ఎప్పుడు?
ఒకటైతే తనతో మళ్ళీ చేస్తానని ప్రామిస్ చేశాను, చూడాలండి ఎప్పుడు ఒకవేళ వీలు కుదిరితే మంచి కథ ఇద్దరు.
ప్రామిస్ చేశారు కాబట్టా లేకపోతే కంటిన్యూస్గా చేస్తారా?
ఆ, లేదండి, ప్రామిస్ చేశాను కాబట్టి చేసేసామని ఇప్పటికి. బట్ కథ ఏదైతే మళ్ళీ మీ ఇద్దరం ఒక దాంట్లో కనిపిస్తే ఏ కథకైతే బాగుంటుంది అనుకుంటేనే చేస్తామండి. బట్ I hope ఒక సినిమా అయితే మళ్ళీ చేయాలనుకుంటున్నాం, చూడాలండి.
మామూలుగా ఒక యాక్టర్కి బజ్ బజ్ కావాలి, ప్రమోషనల్ స్టఫ్ కావాలి ఏదైనా ప్రాజెక్ట్ రిలీజ్ చేయాలంటే. కానీ ఆ రెండు మీకు అవసరం లేదు. సోషల్ మీడియాలో ఒక సపరేట్ బజ్ ఉంటుంది. సో దాని మీద ఒపీనియన్ ఏంటి? అండ్ ఇంకొక క్వశ్చన్ ఏంటంటే, సోషల్ మీడియాలో మీ ప్రొఫైల్లో కింద కామెంట్ సెక్షన్ ఓపెన్ చేస్తే కిరణ్ అన్న హీరోలా ఉన్నా అన్న ఇలా మాట్లాడతారు కొంతమంది, కొంతమంది దానికి సపోర్ట్ చేస్తారు. వాటి మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఫస్ట్లీ అండి, బజ్ అంటే I'm so glad and I'm happy that people are discussing about me. అది మంచి అయి ఉండొచ్చు, చెడు అయి ఉండొచ్చు. ఒక వ్యక్తి గురించి మాట్లాడుకోవడం అంటే చిన్న విషయం కాదు.
And I'm happy నా ఇనిషియల్ మూవీస్తో చాలామందికి రీచ్ అవ్వడం వల్ల సోషల్ మీడియాలో నా నుంచి ఏ కంటెంట్ వచ్చినా కానీ ఆదరిస్తారు. అండ్ కమెంట్ గురించి అయితే యా గుడ్ థింగ్, గుడ్ థింగే కదండి. హీరోలో ఉన్నాం అంటే కాలు ఎగరేసుకునే థింగే కదా, అదేం బ్యాడ్ థింగ్ కాదు. So I'm I'm very happy. చిన్నప్పుడు ఆ, ఎవరైనా స్కూల్లో కానీ కాలేజ్లో కానీ మామ నువ్వు హీరోలో ఉన్నారంటే నమ్మేవాళ్ళం కాదు, ఏ గమ్మునుండ్రా మనమే ఏంట్రా అది ఇదని. ఇప్పుడు అంటున్నారు, అయ్యాక అంటున్నారు కదా, ఇంకా సో హ్యాపీ అండి, so happy.
All the best.
Kiran Abbavaram గారికి exact which genre of film ఇష్టము అంటే first question. And also you learn lot of things from your past అని చెప్పారు. సో ఇప్పుడు ఆ పాస్ట్ నుంచి ఫ్యూచర్కి నెక్స్ట్ వచ్చే మూవీస్లో what is the care you are going to and pan India ఫిలింగా ఇది వస్తుంది కాబట్టి నెక్స్ట్ వచ్చేవి అదే రేంజ్లో సెలెక్ట్ చేసుకుందాం అనుకుంటున్నారా, ఆర్ మన తెలుగు నేటివిటీకి తగినట్టుగా ఏమన్నా ఉంటాయి?
Sir first question, second question I answer first sir. Second question answer is like పలాంది అన్నది ఏమీ లేదు సార్. నేను కేర్ దేని మీద తీసుకుంటున్నానంటే ప్రజెంటేషన్ ఆఫ్ the film. ఇక నుంచి ప్రజెంటేషన్ ఫిలింకి చాలా ఇంపార్టెంట్, మోర్ దెన్ కథ. కథ వెరీ ఇంపార్టెంట్. కథ తర్వాత దీన్ని స్క్రీన్ పైన ఎలా ప్రజెంట్ చేస్తున్నాం అన్నది చాలా ఇంపార్టెంట్. దాని మీద ఎక్కువ కేర్ తీసుకున్నాను సార్. ముందే డిస్కషన్స్లోకి వెళ్ళిన తర్వాత సెట్స్లోకి వెళ్తున్నాం. అండ్ ఏదో పాన్ ఇండియా చేయాలని అదేం లేదు సార్. అన్నీ ఇంకా చాలా రూటెడ్ కథలు చేస్తాను, మన కథలు చేస్తాను, అన్నీ చేస్తాను. ఇష్టమైన జోనర్ అంటే I always enjoy from my childhood. మా ఊరు లేకపోతే మేము పుట్టిన ప్లేస్ టౌన్ అంతా ఏంటంటే we always had a fun with commercial entertainer sir. అది ఎంజాయ్ చేసాం, నాకు అది ఖచ్చితంగా ఉంటుంది. But as an actor I try everything sir. Sir sir నేను సినిమానే చేద్దాం అనుకుంటున్నాను సార్.
Wow, that's so amazing, that's so amazing.
త్వరలో అది very important point sir. C M గారు ఏదైతే చెప్పారో త్వరలోనే నేను సినిమానే దాని మీద చేద్దాం అనుకుంటున్నాను. I hope I do it very soon sir. Thank you sir, thank you sir, thank you sir.
Thank you అండి. అండ్ ఇప్పుడు కేక్ కటింగ్ సెలబ్రేషన్ ఉంది. ప్లీజ్ మీడియా వాళ్ళందరినీ కూడా జాయిన్ అవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అండ్ కా టీం అందరినీ కూడా వేదిక మీద జాయిన్ అవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అండ్ మీరందరూ కూడా రాశారు కదా లెటర్స్, అవన్నీ కూడా మర్చిపోకుండా ఇక్కడ పోస్ట్ బాక్స్ ఉంది, ఇందులో డ్రాప్ చేసేయండి. ఫర్ ష్యూర్గా కిరణ్ గారు మీ ప్రతి ఒక్క లెటర్ని చదువుతారు. సో ప్లీజ్ కిరణ్ గారు, మీరు ఫ్రీ అయిపోయాక రేపు ఒక వీడియో చేసి పెడితే దీని మీద మా వాళ్ళందరూ హ్యాపీ ఫీల్ అవుతారు.